ఒకసారి చేస్తారా పని ఉంది.
బాబాయ్ కూర్చోండి.
అదే
జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా. శ్రీగారు ఎలాగండి?
దాన్ని పెట్టేద్దాం.
రెండు పొలితీసి దాంట్లో పెట్టండి. బెటర్ అది
వెలిగండి వెలిగండి. మీరు వెలిగించండి, సాంబ్రాణి మళ్ళీ. కేక్
వెలిగించండి.
అగ్గిపెట్టేది
నరేంద్ర
అగ్గిపెట్టి తీయి. అగ్గిపెట్టి నువ్వే కదా గీసేది.
తీయాలా?
ఎవరికైనా పెట్టేది ఈడే.
మామూలుగా గీ ముందు నరేష్ గారికి పెట్టు.
ఆడు ఆడు
బాగా తీస్తున్నాడు ఇప్పుడు ఆడే.
ఆడి వల్లే మాది
తప్పదు.
ఆడు
పిచ్చినా కొడుకాడు ఆడి వల్ల. జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా.
నరేంద్ర రాయం ఉందా?
కింద రాయి దాని మీద పగిలిపోతున్నాం.
దాని మీద పగిలిపోద్దండి.
నేను పేపర్.
కొట్టండి శివయ్య గారు. అది అక్కడ కూడా గడికి అబ్బాయి దొట్టవాళ్ళు లైన్లోనే ఉన్నారు. కొట్ట గోపాలం అబ్బాయి.
అడే మీరు కూడా ఒకటి కొట్టండి.
ఆ. జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా.
రండి గోపాలకృష్ణ రండి.
ఏమండి సెంటర్కి వచ్చి మూలకొట్టు కాడికి వచ్చేస్తున్నా మీటింగ్. ఉండండి. హలో జాషు గారు ఉండండి, వచ్చేస్తా, డబ్బులు కొడుతున్నాను. గోపాలం బాబాయ్ ఎల్లో వెళ్ళు బాబాయ్.
బాబు సత్తి రావయ్యా.
అలా పెద్దవాళ్ళు వెనకాల వెనకాల ఉండకూడదు, ముందు ముందుకు వెళ్ళిపోవాలి మనం కూడా.
ఊలేస్తారు బాబు. వేరే గారు పూలు
ఏంటి అందరూ వెళ్ళండి, రండి శంకరం బాబాయ్ అందరూ వెళ్ళండి.
రండి ఎదరు. సీనన్న మీరు కూడా వేయండి.
చందు వెళ్ళి పూలండి, తలకాయ పళ్ళు.
నరేంద్ర అన్న రండి.
జాషు గారు
ప్రవీణ్, ఏ ప్రవీణ్
అడగ మూలకొట్టు కాడికి వచ్చేస్తారా? దించేసారా?
పూలై
మూలగడ్డ కాడికి వచ్చి ఫోన్ చేయండి. ఇక్కడ రంగా గారి కార్యక్రమం జరుగుతుంది, వచ్చేయండి.
సత్తి రావయ్యా.
ఎదరికి.
వాసన రా. శంకరమ్మ వేసావా? ఏదో వేసావా?
అక్కడే ఉంచారండి సత్తి.
వెళ్ళు.
అక్కడ అక్కడే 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 కాదు.
అక్కడ ఇక్కడ ఇరుగ్గా ఉందిగా, అక్కడ కట్ చేపిద్దాం.
అరే లేకపోతే ఇక్కడ వేద్దామా? టేబుల్ ఇక్కడ వేసేస్తే బాగుంటుంది.
ఇరుగ్గా జనం ఎక్కువ ఉన్నారు కమ్మయ్య.
ఏముంది జనాలు అంతా వెనకాల ఉంటారు.
లైటింగ్ కోసం,
ఇది
లైటింగ్ లైటింగ్ పడుతుంది. రా వెంకటేశ్వరరావు, రా పైకి రా
దీపు రాసారా
వెంకటేశ్వరరావు.
శరణు
మీరు
తాతారా రండి, ఎవరికైనా పూలండి, వెళ్ళండి తాతారా, ఎవరికెళ్ళి పూలేదు, రండి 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 అన్న.
గణేష్ వచ్చాదా? ఏమో రాలేదు.
పూలండి.
సతిగాని కాకి సతీ
ఖాళీ ఖాళీ ఉండదు. రండి
మీరందరూ వేసారా జయరాణి గారు? మీరందరూ ఏ భార్గవ్, ఇద్దరు వస్తే పూలేద్దాం రండి. వస్తున్నారు. బాబీ వేసాడు.
నువ్వు కూడా వచ్చాను.
ఇట్రా నిన్నే. అరే రారా రవి.
ఇక్కడ వచ్చి నువ్వు కూడా.
పద రా, పైకి పద. ఏ రవి,
అటు ఉంచండి. ఒకసారి ఇటు రండి, ఒకసారి ఇటు రండి, రండి ఒకసారి ఇటు రండి.
అందరూ రండి, ఒకసారి రండి, పైకి రండి, అందరూ రండి.
రెండు మాటలు చెప్పండి, రెండు మాటలు చెప్పండి.
బాబీ
సోనాన్న గారు రెండు మాటలు చెప్పమనండి. అందరు రెండు మాటలు చెప్పండి,
అందరు రా. నితీష్ రా పైకి రండి.
చెప్పండి. ప్యాకింగ్ ఉండవు చెప్పండి. నితీష్ రా, రెండు మాటలు రంగా గారి గురించి చెప్పు.
చెప్పు, తెలిసిన చెప్పు, ఏవో రెండు మాటలు చెప్పు.
చెప్పండి, ఎవరో అమ్మా, ఎవరో చెప్పండి, చెప్పండి, రెండు మాటలు చెప్పండి.
మీరే చెప్పండి సార్, మీరే చెప్పండి.
చెప్తా, ఎట్లా చెప్తా?
ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ నమస్కారాలు.
ముందు చెప్పండి.
విఎం రంగా గారికి మన కులదైవం లాంటి వ్యక్తి ఆయన. మేము చిన్నతనంలోనే పోవటం మనకి చాలా బాధాకరం. ఆయన రాజకీయాల్లో కానీ పేదల పెన్నిని పెన్నిదిగా అందరి మనసులో ఉండి ఉండిపోయాడు ఆయన. అలాగే వాళ్ళ అబ్బాయి కూడా పైకి రావాలని కోరుకుంటూ సెలవు.
జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా.
అలాగే నువ్వు ఒకసారి చెప్పండి.
మాట్లాడండి నరసింహారావు, మాట్లాడండి.
సార్ స్వల్పంగా రెండు మాటలు.
గోపాలకృష్ణ గారు మాట్లాడండి.
ఈ రోజున స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారి యొక్క జయంతి సందర్భంగా హనుమాన్ జంక్షన్లో విజయవాడ రోడ్లు ఏర్పాటు చేసినటువంటి మిత్రులందరికీ అభినందనలు తెలియపరచుకుంటూ, ముఖ్యంగా ప్రతి ఒక్కళ్ళు కూడా యువత మనం కూడా అందరం కూడా తెలుసుకోవాల్సింది ఖచ్చితంగా ఆయన ఆశయాలు, ఆయన పోరాటాల గురించి ప్రతి ఒక్కళ్ళు తెలుసుకుని ఆ విధంగా మనం నడుచుకుంటే గౌరవం సమాజంలో మంచి జరుగుద్ది.
మాస్టర్ని పెట్టుకోవాలి మనం.
ఆయన నడిచిన నడక ఫస్ట్ ఆయన ఆశయం కులాలకు అతీతంగా అన్ని కులాలని అత్యధికంగా ప్రేమించినటువంటి ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఏకైక వ్యక్తి వంగవీటి మోహన్ రంగా గారు. అలాగే అన్ని కులాలు కూడా, ఎన్నో కులాలు ఆయన్ని కూడా అదేవిధంగా ప్రేమించి ఆయన యొక్క ఆదరాభిమానాలు పొందినటువంటి రాష్ట్రం ఈ ఆంధ్ర రాష్ట్రంలో అటువంటి గొప్ప మహనీయుడు వంగవీటి మోహన్ రంగా గారు. మనందరం కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే ప్రతి ఒక్కళ్ళని కూడా నడుచుకోవాల్సింది కులాలకు అతీతంగా ఉంటే సమాజంలో ఎటువంటి గౌరవం, ఎటువంటి మన్ననలు పొందుతాం అనేది ఈ నాయకుల్ని ఈయన కానీ, లేకపోతే పవన్ కళ్యాణ్ గారిని కానీ, లేకపోతే ఇంకా కొంతమంది అడుగుజాడల్లో నడిచే వాళ్ళు ఉంటారు, వాళ్ళ అభిప్రాయాలు ఎప్పటికీ కులాలకు అతీతంగా అన్ని కులాల్ని సామాజిక న్యాయం, అన్ని కులాలని ప్రేమించే వ్యక్తి ఎవరైనా సరే పది మందిలో మన్ననలు పొందుతారు. ఆ విధంగానే ప్రతి ఒక్క యువత కూడా ప్రయాణం చేసి ఇంకా ఆయన గురించి ఇందాక చెప్పుకున్నాం అక్కడ ఏలూరు రోడ్లో కూడా ఆయన గురించి అవినీతి అనేది లేదు. గొప్ప ఆయన సమాజం కోసం పోరాటాలు ఎన్నో చేస్త చేస్తున్నటువంటి విజయవాడలో ఎన్నో సమస్యల మీద పోరాటాలు చేస్తూ బడుగు బలహీన వర్గాలకి నేనున్నాను, మీ సమస్యల మీద నేను పోరాడతానని చెప్పి వాళ్ళు పిలిచినా పిలవకపోయినా వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ సమస్యల్ని ఎదుర్కొని, వాళ్ళకి జరిగే అన్యాయాలను ఎదుర్కొని నిలబడి ఆయన ఆ రోజుల్లో, ఎందుకంటే కొన్ని వందల కోట్ల వేల కోట్లు సంపాదించవచ్చు ఆయనకుండా ఈ ఆంధ్ర రాష్ట్రం బలం, అటువంటి శక్తి ఉంది. అయినప్పటికీ అవినీతికి పాల్పడకుండా శివశంకర్ గారు ఇచ్చినటువంటి, అప్పుడు కేంద్ర మంత్రిగా శివశంకర్ గారు ఉన్నారు, ఆయన పేపర్ కాంట్రాక్టు, పేపర్లో అమ్ముకోవటం, ఈ ఫ్యాక్టరీల నుంచి ఇతర రాష్ట్రాలకి పేపర్ సప్లై చేసే కాంట్రాక్ట్ ఆయనకి ఒక వ్యాపారం అప్పచెప్పారు. ఆ వ్యాపారంలోనే సంపాదించిన రెండు మూడు ఆస్తులు విజయవాడ కొనుక్కోవడం జరిగింది. ఇది వాస్తవం. అటువంటి ఆయన కొడుకు కూడా అదే అడుగుజాడల్లో, రాధాబాబు కూడా అదే అడుగుజాడల్లో నడుస్తున్నటువంటి వ్యక్తి. అందుకనే ప్రతి ఒక్కరికి చెప్పేది ఏంటంటే అవినీతికి దూరంగా ఉందాం.
సమాజానికి, సమాజంలో కుల మతాలకి అతీతంగా మనం పోరాటాలు చేద్దామని చెప్పేసి నడుచుకుందామని చెప్పి నేను కోరుకుంటున్నా. అలాగే ఇంకొక అంటే నా మీరు ఎవరైనా ఏదైనా అనుకోవచ్చు, కానీ నాకు గర్వకారణమైన విషయం ఏంటంటే హనుమాన్ జంక్షన్లో మొట్టమొదటి ఏక మొట్టమొదటి శిష్యుడిని, ఏకైక శిష్యుడిని తొలిసారిగా నేనే. అదే ఆయన ఒక ఒక మ్యారేజ్ విషయంలో ఆయన చిన్నపిల్లలప్పుడే మేము ఆంధ్ర బ్యాంకులో ఒక మ్యారేజ్ విషయంలో ఆయన దగ్గరికి రక్షణ కోరటానికి వెళ్ళటం జరిగింది. అది మేము కాదు, అది బ్యాంక్ ఆఫీసర్ల వాళ్ళు ఆయన దగ్గరికి పంపించారు. పంపిస్తే ఆ అక్కడ సత్యనారాయణపురంలో వెంకటేశ్వర స్వామి గుడిలో ఆ పంచాయతీ జరిగి అక్కడ వాళ్ళకి పెళ్లి చేయడం జరిగింది. ఆ జరిగిన క్షణంలో అటు నన్ను పరిచయం చేయడం జరిగింది. హనుమాన్ జంక్షన్ నాకు నువ్వు కా నువ్వు నాకు ఉండు అని ఆయన మా భుజం మీద చేయేసి ఇది చేశారు. భుజం మీద చేసి కాసేపు నన్ను ఇది చేసి, అప్పుడు ఇరవై నాలుగు ఏళ్ళు ఇరవై ఐదు ఏళ్ళు. ఆ తర్వాత రావడం ఆ పది రోజులకి ఏదో ఆయన అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళ పోస్టులకి ఇది రాసి మైదా రాసి ఈ గోడలన్నిటికీ నేను స్వయంగా నేనే అంటించి అన్నీ తిరగడం జరిగింది. అప్పటి నుంచి ఆ తర్వాత కార్యక్రమాల్లో సరే కొంతమంది మిత్రులు ప్రసాద్ వాళ్ళు వీళ్ళు అప్పటికే అంటే ఇంజనీర్ గారు మనకు డాక్టర్ గారు అన్నయ్య గారు ఇంజనీర్ గారు పరిచయం బాగా ఉంది. కానీ ఆయన హనుమాన్ జంక్షన్లో మరి ఇది లేదు ఆయనకి. అక్కడ విజయవాడలో బాగా సత్సంబంధాలు ఆయనకి, ఆయన గురువు గారిగా చూసుకునేవాళ్ళు ఆ ఇంజనీర్ గారిని. అప్పుడు ఆ జంక్షన్లో మామూలుగా కుర్రాళ్ళు యువతలో తిరిగింది ఇది మాత్రం నేను అనమాట. అది నాకు చాలా గర్వంగా ఉంటుంది. చాలా గర్వం అంటే ఈ గర్వం కాదు, గొప్ప సంతోషమైన ఇదనమాట. అటువంటి ఆయనకి ఒక శిష్యుడిగా నేను ఆయన అడుగుజాడల్లో నడవాలని అనువనువు మిమ్మల్ని అందరినీ కూడా నడవమనమని కోరుకుంటూ thank you అందరికి. అలా.
జోహార్ వంగవీటి మోహన్ రంగా.
నేను దిగుతున్నాను.
బాబీ
చెట్టు దగ్గర ఉన్నా.
గురువారం ఓం సాయిరాం.
జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా.
ఒకసారి. వెళ్ళు చందు గారు అన్నాడు, వెళ్ళు.